ఈ నెల 8న మనకి అత్యంత పవిత్రమైన అత్యంత ఇష్టమైనటువంటి శ్రావణ వరలక్ష్మి వ్రతం అండి. వరలక్ష్మి వ్రతం రోజు ఎంతో పవిత్రమైనటువంటిది. కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్లల చేత పెద్ద ముత్తైదువులు ఈ వరలక్ష్మి వ్రతాన్ని దగ్గరుండి శ్రద్ధగా చేయించడం అయితే చేస్తారు. అన్ని శుక్రవారాలు కూడా ఆ అమ్మవారి పూజకి అనువైనవి అయినప్పటికీ ఈ వరలక్ష్మి వ్రతం రోజు చేసేటువంటి పూజ వలన విశేష ఫలితం అయితే మనం పొందుతామండి. ఈ రోజు ఉదయం మనం స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని కనుక స్నానం చేసామనుకోండి, అన్ని పాపాలు తొలగిపోవడంతో పాటు ఆ లక్ష్మీదేవి ఎంతగానో సంతోషించి మన ఇంటిలో సిరుల వర్షం కురిపిస్తుంది. మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ వరలక్ష్మి వ్రతం రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకొని చేస్తే భోగభాగ్యాలు మనకి కలుగుతాయి అనేటువంటి విషయాన్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రత మహత్యం గురించి భవిష్యత్ పురాణంలో కథ కూడా ఉందండి. ఆ కథ వినినా చెప్పినా ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుందండి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కైలాస శిఖరాన ఒక రోజున పార్వతి పరమేశ్వరులు స్వగట ఆట అయితే ఆడుతూ ఉంటారండి. ఎవరు గెలిచారు అనేటువంటి విషయం పైన వారి మధ్య వివాదం ఏర్పడుతుంది. వారు చిత్రనేమిని మధ్యవర్తిత్వం అయితే కోరడం జరుగుతుంది. ఆ మహాశివుడైతే భయమైనటువంటి అతను పార్వతీదేవి ఓడిపోయిందని చెప్తే అతను పార్వతీదేవి ఆగ్రహిస్తుంది. అతను ఇలా అంటుంది, అసత్యవాది, నువ్వు కుష్టు వ్యాధిగ్రస్తుడు అవ్వు అని చెప్తుంది. అప్పుడు మహాశివుడు ఇలా అంటాడు, శాంతించు అని చెప్పేసి స్వామి చెప్తారు. శాప విమోచనం చెప్పమంటారు. ఒక నది ఒడ్డున అప్సరసులు వ్రతం చేస్తున్నారు. వారు నీ దగ్గర నీకు వ్రతం గురించి చెబుతారు, అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పి తరుణోపాయం చెప్తుంది అన్నమాట. అప్పుడు అతను కుష్టు వ్యాధితో బాధపడుతూ కుంటుకుంటూ కుంటుకుంటూ ఒక సరోవరానికి చేరుకోవడం జరుగుతుంది. ఒక రోజున ఆ సరోవరం దగ్గర కొంతమంది అప్సరసులు వచ్చి వ్రతం అయితే ఆచరిస్తారండి. ఇక అతను వారి వద్దకు వెళ్ళి ఆ వ్రతం గురించి తెలుసుకోవడం జరుగుతుంది. వారు వరలక్ష్మి వ్రతం అని చెప్తారు. ఇక చిత్రనేమి అప్సరసులు వ్రతాన్ని ఆచరించేటువంటి విధానాన్ని భక్తి శ్రద్ధలతో గమనించి కుష్టు వ్యాధిగ్రస్తుడి నుంచి విముక్తుడవుతాడు. అతను శరీరం స్వర్ణఛాయ సంతరించుకుంటుంది. పిమ్మట అతను కూడా వ్రతాన్ని ఆచరించి కైలాసాన్ని చేరి ఆది దంపతులకు ప్రమాణాలు చేయడం జరిగింది. ఇక వారు అతన్ని ఆశీర్వదిస్తారు. శివుడు చిత్రనేమితో ఇలా చెప్పడం జరుగుతుంది. ఈ వ్రతాన్ని పార్వతీదేవి కూడా పుత్రలాభార్థం ఆచరించి కుమారస్వామిని కుమారునిగా పొందింది అని. అంతేకాదండి, పరువులు పతివ్రతలు ఈ వ్రతాన్ని ఆచరించి మహాపుణ్యాన్ని అయితే పొందారు. పూర్వం పుణ్యనాపురంలో చారుమతి అనేటువంటి ఒక పతివ్రత కలలో ఈ వ్రతాన్ని గ్రహించి శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని ఆచరించడం జరిగింది. అంతేకాదు, నందుడు, విక్రమార్కుడు అనేటువంటి రాజులు కూడా ఈ వ్రత మహిమ వల్లనే రాజ్యాలను సంపాదించారు అని చెప్పేసి చిత్రనేమితో ఆ మహాశివుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పవిత్ర కథ భవిష్యోత్తర పురాణంలో ఉందండి. ఈ కథ విన్నంత మాత్రం చేతనే అష్టైశ్వర్యాలు మనకి కలుగుతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు వరాలు ఇచ్చేటువంటి దేవతగా ఆ వరలక్ష్మి అమ్మవారిని మనం కొలవడం జరుగుతుందండి. ఈ రోజు వరలక్ష్మి అమ్మవారి పూజ అష్టలక్ష్మి అమ్మవారిని పూజతో సమానమండి. ముఖ్యంగా మంచి భర్త కుమారులు కలగాలి అని చెప్పేసి అమ్మాయిలు ఈ వ్రతాన్ని ఆచరించడం అయితే జరుగుతుంది. పెళ్లి కానటువంటి వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ రోజున అంటే వరలక్ష్మి వ్రతం రోజున కేవలం చన్నీటిని మాత్రమే తలపైన పోసుకుని తలస్నానం అయితే చేయాలండి. షాంపూలు కుంకుడుకాయలతో ఈ రోజు చేయకూడదు, అంటే ముందు రోజే మనం చేసేయాలండి. మనం వరలక్ష్మి వ్రతానికి ముందు రోజునే తలస్నానం అది చేసేసి వరలక్ష్మి వ్రతం రోజు ఉదయం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటినైతే మనం శుభ్రపరచుకుని ముందు రోజు తలస్నానం చేశాం కాబట్టి ఈరోజు స్నానం చేసేటువంటి సమయంలో ఈ మంత్రాన్ని చదివి తలస్నానం అయితే చేయాలి. మీరు కనుక ఇలా చేశారనుకోండి, అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుందండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనేటువంటి ఈ శ్లోకాన్ని చదివి చిటికెడు పసుపును అందులో వేసుకొని ఆ నీటిని మనం తల మీద పోసుకోవాలండి. ఈ విధంగా మాత్రమే మనం తలస్నానం చేయాలి. ఇలా చేయగానే మనం పవిత్రంగా మారడం జరుగుతుంది. ఆ పవిత్రతతో ఆ వరలక్ష్మి అమ్మను పూజ చేస్తే మనకి 100% పూజా ఫలితం కలుగుతుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజున షాంపూలతో తలంటు స్నానం అయితే చేయకూడదు. ఆ విధంగా చేస్తే మనకి మహాపాపంగా పరిగణించడం జరుగుతుంది. ఈ విషయం అని అందరికీ తెలుసుకోండి. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారాన్ని మనం వరలక్ష్మి వ్రతంగా హిందువులు చేసుకుంటాం. ఈరోజు ఆచరించేటువంటి వరలక్ష్మి వ్రతం స్త్రీలకు ఐదవతనాన్ని, సిరి సంపదలను మరియు అష్టైశ్వర్యాలను మనకి ప్రసాదిస్తుందని చెప్పేసి నమ్ముతాం. పార్వతీదేవి కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి కుమారస్వామిని పొందిందని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఈ వ్రతం ఆచరిస్తారో వారి యొక్క కోరికలన్నీ నెరవేరుతాయండి, బాధలన్నీ తీరిపోతాయి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది, జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. అంతేకాదు సకల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలను ఆ వరలక్ష్మీదేవి మనకిస్తుందండి. వరలక్ష్మీదేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మత ప్రకారం ఈ పండుగ చాలా విశేషమైంది. వరాలు ఇచ్చేటువంటి దేవతగా ఆ వరలక్ష్మీదేవిని మనం ఈరోజు భక్తి శ్రద్ధలతో కొలవడం జరుగుతుంది. వర అంటే శ్రేష్టమైనటువంటిది. వరలక్ష్మి వ్రతం ఆచరించడం వలన ఏంటంటే మనకు 6 రకాల ఐశ్వర్యాలు లభిస్తాయని చెప్పేసి పురాణ వచనం. మొదటిది కార్యసిద్ధండి, రెండవది సత్య విచారణ వలన సంసార బంధ విమోచనం, మూడవది ఆటంకాలను అధిగమించేటువంటి విజయం, నాలుగు విద్యాస్వరూపం, ఐదు ఐశ్వర్యం, ఆరవది శ్రేష్టత. ఈ ఆరు కూడా మనకి లక్ష్మీ రూపాలండి. ఈ ఆరు ఐశ్వర్యాలు మనకి లభించాలి అంటే వరలక్ష్మి వ్రతాన్ని మనం ఆచరించాలి. ఈరోజు వరలక్ష్మీ దేవతను పూజ చేస్తే అష్టలక్ష్ములతో పూజ చేసినటువంటి నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా స్త్రీలతో పాలు పంచుకోవడం జరుగుతుందండి. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా ఆడవాళ్ళు వరలక్ష్మీదేవిని పూజ చేస్తారు. వరలక్ష్మీదేవిని పూజ చేశామనుకోండి, అష్టైశ్వర్యాలైనటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి ప్రతిష్టలు, శాంతి, సంతోషం మరియు శక్తి మనకి లభిస్తాయనేసి నమ్మకం అండి. ఆ అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే కూడా వరలక్ష్మి పూజ శాస్త్ర శ్రేష్టమండి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభిష్టాల కోసం, నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలి అని పుణ్యస్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించడం జరుగుతుంది. ఎవరు ఎలా చేసినప్పటికీ లక్ష్మీదేవిని కొలిచేటువంటి తీరు అందరికీ ఒక్కటే. సకల శుభకరమైనటువంటి సన్మంగళదాయకమైనటువంటి వరలక్ష్మీ పూజ జగనానందకరమైందని చెప్పేసి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈరోజు ప్రధాన ద్వారానికి ఖచ్చితంగా దీపారాధన చేయాలండి. అలా చేస్తే దుష్టగ్రహ బాధలు, పీడలు తీరిపోతాయండి, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అండ్ అలానే మనకి ఏంటంటే పౌర్ణమి గడియలు కూడా ఈ శుక్రవారము మధ్య స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. ఈవినింగ్ నుంచి అలా ఉండింది. దాని వలన మనము ఆ ఈవినింగ్ వరలక్ష్మి వ్రతం ఆచరించి మార్నింగ్ ఆచరించే వాళ్ళు మార్నింగ్ ఆచరిస్తారు కదా, ఆచరించినప్పటికీ కూడా సాయంత్రం కూడా మనం నిత్య దీపారాధన చేసేసి అమ్మవారి ముందు కనకధార స్తోత్రం కానీ ఇవి పఠించినట్లయితే, అష్టోత్తరము అవి చేసుకున్నట్లయితే ఇంకొంత ఫలితం అనేది అధికంగా ఉంటుంది. అండ్ ప్రత్యేకంగా మనం ఏంటంటే క్షీరదీపం అండి. ఈ క్షీరదీపాన్ని పౌర్ణమి గడియలు ఉన్న టైంలో మనము శుక్రవారంతో కలిసి వచ్చింది, అందులో వరలక్ష్మి వ్రతము ఈవినింగ్ నుంచి మనకి పౌర్ణమి గడియలు అనేవి కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ మనము ఈ క్షీరదీపాన్ని కూడా ఈ రోజున వెలిగించామంటే మనకు విశేష ఫలితం కలుగుతుందని చెప్పేసి చెప్పవచ్చు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా 5:45 నుంచి సాయంత్రం 6:15 మధ్య వరలక్ష్మీ దేవతకు దీపం వెలిగించి దాన్ని రాత్రంతా కూడా పౌర్ణమి గడియలు ఉండడం వలన వెలిగేలా చూసుకున్నామనుకోండి, ఆ ఇంటికి చాలా క్షేమం అండి. అలాంటి ఇంటిని ఆ అమ్మవారు త్వరగా అనుగ్రహించి ఆపదలను తొలగించి సిరులను ఇస్తుంది. దీపం వెలిగిన చోట ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనేది నివసిస్తుంది. దైవిక శక్తులు ఇంటిని కాపాడతాయి. దీపారాధన వలన ఏంటంటే మనలో జ్ఞానం వికసిస్తుంది, మనకి ఉత్తమ గతులు అనేవి కలుగుతాయి. అలాంటి ఇంటిని రాక్షస భూత ప్రేత పిశాచాలు దరిచేరవండి. దీపం వెలిగించిన తర్వాత కనీసం ఒక్క 30 నిమిషాలైనా సరే వెలిగేలా చూసుకోవాలని. అంతకంటే ఎక్కువ సమయం వెలిగించాలి, కానీ తక్కువ సమయం మాత్రం వెలిగించినా కూడా ఫలితం అనేది ఉండదు. ఎప్పుడూ కూడా దీపాన్ని మనంతట మనం అనేది ఆర్పకూడదండి. దీపం ఆరిపోయిన తర్వాత దీపం ఆరిపోయింది అని మాత్రం అనకండి. దీపం కొండెక్కింది లేక కణమయ్యింది అని చెప్పాలి. ఈ విషయాన్ని మన పిల్లలకి తెలియదు కదండి, పిల్లలకి నేర్పించండి. ఈరోజు మనం తెల్లేడు జిల్లేడు పువ్వులతో కనుక పూజ చేసామనుకోండి, లక్ష్మీదేవిని దారిద్ర బాధలు తొలగిపోయి ఆర్థిక సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఈరోజు పసుపు గవ్వలకు పసుపు కుంకుమలను కలిపి ఒక వస్త్రంలో కలిపి పూజా గృహంలో ఉంచామనుకోండి, అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది, ఆర్థిక సమస్యలు తొలగొట్టి ఐశ్వర్యవంతులు చేస్తుంది. అదేవిధంగా వ్యాపార సంస్థల్లో గల్లాపెట్టెల్లో కూడా ఈ రోజున ఇంటిలోనూ బీరువాలోనూ ధనం దాచేటువంటి ప్రదేశంలోనూ గవ్వలు ఉంచడం వలన ఏంటంటే ఆ లక్ష్మీదేవి సిరి సంపదలను ఇస్తుంది, వ్యాపారంలో లాభాలు కలిగేలా చేస్తుందండి. ఇక 2023 వరలక్ష్మి 25 శ్రావణ మాసంలో అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారము మనకి ఆగస్టు 8 సింహ లగ్నము, వృశ్చిక లగ్నము, కుంభలగ్నము, వృషభ లగ్నము ఉంటాయండి. ఈ టైమింగ్స్లో కనుక మనం పూజ చేసామనుకోండి, మనకు విశేష ఫలితం అయితే కలుగుతుందండి. అంటే ఈ టైమ్స్లో మనము అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ సమయంలో వరలక్ష్మి వ్రత పూజ నిర్వహించుకోవచ్చండి. ఈ వరలక్ష్మి వ్రతం చేసే ముందు, చేసిన తర్వాత కొన్ని పనులైతే అస్సలు చేయకూడదండి. అలానే కొన్ని పనులైతే చేయాల్సి ఉంటుంది. వరలక్ష్మి వ్రతం చేసేటువంటి రోజు సూర్యుడు ఉదయించే వరకు నిద్రపోకూడదండి. ఇతరులను దూషించడం, అసభ్యకరంగా మనం మాట్లాడడం లాంటి పనులు అయితే చేయకూడదు. పూజ పూర్తయ్యేంత వరకు కూడా మనం ఉపవాసం అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుందండి. ఉపవాసం ఆరోగ్యము బాగాలేనటువంటి వాళ్ళు ఉపవాసం చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆ రోజు శాకాహారాన్ని అయితే భుజించాలి, బ్రహ్మచర్యం పాటించాలి. గర్భవతులు 5 నెలలు దాటినటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించకూడదండి. అదేవిధంగా శిశువుకు 22 రోజులు నిండకోకుండా ఆ తల్లి ఈ వ్రతాన్ని చేయకూడదండి. పూజ మధ్యలో లేకకుండా పూజకు కావాల్సిన వస్తువులన్నింటినీ కూడా మనం ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా పూజ చేసేటప్పుడు మాట్లాడకుండా పూజ చేయాలి. మనస్ఫూర్తిగా మనసు లగ్నం చేసి చేయాలి. ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఆ రోజు ఇంటి గడపను పసుపు కుంకాలతో, బియ్యపు పిండ్లతో వేసినటువంటి ముగ్గులతో అలంకరించుకోవాలి. మామిడి తోరణాలు కట్టి ఆ అమ్మవారికి స్వాగతం అయితే పలకాలండి. తులసి అమ్మవారిని కూడా మనం చక్కగా అందంగా అలంకరించుకోవాలి. ఇక ఆ అమ్మవారిని ఆసీనపరిచేటువంటి ప్రదేశాన్ని కూడా శుచిగా ఉండేలా చేసుకోవాలండి. పూజా ప్రదేశాన్ని గోమయంతో కానీ లేకపోతే పసుపుతో కానీ మనం చక్కగా అందంగా అలకాల్సి ఉంటుంది. ఆ అమ్మవారిని ప్రతిష్ఠించే చోట వస్త్రాలను పరిచి దాని మీద బియ్యం పోయాలి, తమలపాకులు ఉంచి పసుపు కుంకుమలు వేయాలి. కలశంలో లక్ష్మీదేవిని ఆవహింపచేసిన, పసుపు గౌరమ్మ రూపంలో ఆ అమ్మవారిని మనం కొలువు తీర్చిన, ఫోటో పెట్టి పూజ చేసిన, విగ్రహ రూపంలో ఆరాధించిన అన్నీ కూడా ఆ తల్లి ప్రతిరూపాలే కదండి. ఆ అమ్మవారిని మనం ఏ రూపంలో ఆరాధించినా సరే ఆ తల్లి మనల్ని తప్పక అనుగ్రహిస్తుంది. ఆ అమ్మవారిని కొలువు తీర్చిన తర్వాత పువ్వులతో అలంకరించాలి. మన శక్తి మేర వస్త్రాలు, పువ్వులు, ఆభరణాలతో ఆ అమ్మవారిని మనం అలంకరించుకోవాలి. అలంకరణ మొత్తం పూర్తయిపోయిన తర్వాతనే పూజా విధిని మనం స్టార్ట్ చేయాలండి. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక్క విషయం ఏంటంటే, వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి లక్ష్మీనారాయణ ఇద్దరిని మనం ఆహ్వానించాలండి. అందుకు గాను విష్ణుమూర్తి లేక వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పూజా ప్రదేశంలో అయితే ఏర్పాటు చేయాలి. ఈ విధంగా చేయడం వీలు కాకపోతే ఆ అమ్మవారిని ఆసీనపరిచిన చోట అష్టదళ కమలం ముగ్గును వేయాల్సి ఉంటుంది. ఇది ఎందుకు వేయాలండి అంటే, అష్టదళ కమలం కూడా సాక్షాత్తు విష్ణు స్వరూపం, మహాలక్ష్మీదేవి శ్రీ. ఈ విధంగా వేస్తే దంపతులు ఇద్దరిని ఆహ్వానించినట్లవుతుందండి. వారితో పాటు తొలి పూజ చేసేందుకు విఘ్నేశ్వరుని కూడా మనం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఆ అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి వాటిని కూడా పూజా వేదికలో మనం అమర్చేటువంటి ప్రయత్నం చేయాలి. అమ్మవారికి మంచి సుగంధ భరితమైనటువంటి పన్నీరును అర్పించాలి, చందనం రాయాలి. ఆమెకు ఇష్టమైనటువంటి తెలుపు రంగు, ఎరుపు రంగు పుష్పాలను సమర్పించాలి. ఇక నైవేద్యాల విషయంలో ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ రవ్వ, లేకపోతే బియ్యంతో చేసినటువంటి పొంగలి ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఆ అమ్మవారికి పూర్ణం బూరెలన్నా కూడా చాలా ప్రీతి. నైవేద్యంతో పాటు ఏదైనా సరే పళ్ళ రసంని కూడా సమర్పిస్తే చాలా మంచిదండి. ద్రాక్ష రసం మినహా ఏ వేటినైనా సరే సమర్పించవచ్చు. ఆ అమ్మవారికి పండ్ల రసం అంటే చాలా ఇష్టం అంట. వీటితో పాటు బెల్లము, బొబ్బర్లు కూడా పెట్టవచ్చు. ఈ విధంగా చేస్తే ఆ తల్లి ఎంతగానో ప్రసన్నురాలవుతుంది. ఇంకా ఆ అమ్మవారికి ఇరువైపులా అభిషేకం చేస్తూ ఉన్నట్లుగా ఉండేటువంటి ఏనుగు బొమ్మలను అయితే అమర్చడం మరచిపోకూడదు. ఏనుగులు సిరి సంపదలకు ప్రతీకలు కాబట్టి ఆ రోజున వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి ఇరువైపులా ఏనుగులు అలంకరిస్తే ఆ తల్లి మనకు సిరి సంపదలను అయితే ఇస్తుంది. ఏనుగు బొమ్మలు లేకపోతే రెండు పసుపు గౌరమ్మలను చేసి వాటిని తమలపాకు పైన ఉంచి అమ్మవారికి ఇరువైపులా ఏర్పాటు చేయాలి. అది కూడా ఏనుగు బొమ్మలతో సమానమండి. ఇక ఇక్కడ ఒక చిన్న పూల బుట్టలో నిండుగా పువ్వులను మరియు ఆభరణాలను ఉంచి ఆ అమ్మవారి పక్కన ఉంచాలండి. అట్లా చేసామనుకోండి, ఆ నిండుగా ఉన్న పూల సజ్జ అంటే ఆమెకు చాలా ఇష్టం. ఒకవేళ పూల సజ్జ లేదనుకోండి, ఏదైనా సరే ఒక పాత్రలో నిండుగా పువ్వులు ఉంచి ఆ అమ్మవారి పక్కన ఏర్పాటు చేయాలి. ఈ విధంగా చేస్తే మనకు ఎన్నో రకాల శుభ ఫలితాలను ఆ అమ్మవారు చేకూరుస్తుంది. అమ్మవారిని లక్ష్మి అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. వీలైతే 108 పువ్వులతో, లేకపోతే గులాబీ రేకులతో అర్చించాలి. గులాబీ పువ్వులు మినహాయించి మిగిలిన పువ్వుల రేఖలు ఆరాధనలకైతే పనికిరాదండి. పువ్వులతో వీలు కానటువంటి వాళ్ళు అక్షింతలతో అర్చించినా కుంకుమతో అర్చించిన, తామర గింజలతో అర్చించిన ఒకే ఫలితం అయితే లభిస్తుంది. వరలక్ష్మీదేవికి మొగలి పువ్వులు, మారేడు దళాలు అంటే చాలా ఇష్టమండి. అందువలన కుదిరినటువంటి వాళ్ళు వాటితో ఆ తల్లికి అలంకరించుకోవచ్చు. పూజ చేసుకుంటున్నంతసేపు కూడా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే విసినికర్రతో వీస్తూ ఆ అమ్మవారికి సేవ చేయాలి. వరలక్ష్మీదేవిని శక్తి కొలది అలంకరించిన తర్వాత ఆ వరలక్ష్మి వ్రత విధానంలో పేర్కొన్న విధంగా షోడశోపచారాలతో ఆ అమ్మవారిని పూజించాలి. షోడశోపచారాలతో పూజించడం అంటే ఆ అమ్మవారిని భక్తితో మనం ఆరాధించటమేనండి. ఆవాహయామి అని ఆహ్వానించాలి. వచ్చి ఆసీనురాలివి కమ్మని చెప్పి ప్రార్థించాలి. ఇంటికి వచ్చినటువంటి అతిథి కాబట్టి పంచామృతాలతో మనం అభిషేకించాలి. వస్త్రాలు, ఆభరణాలు అందుకోమని చెప్పేసి కానుకలు ఇచ్చి పసుపు, కుంకాలు, అక్షింతలతో మనం అమ్మవారిని పూజించాలి. వీటిని షోడశోపచార పూజలు అంటారు. పూజ పూర్తయిపోయిన తర్వాత చారుమతి కథను ఖచ్చితంగా చదవాలి, వినాలి. పూజ పూర్తయిన తర్వాత కానీ లేక సంధ్యా సమయంలో కానీ బ్రాహ్మణులకు, ముత్తైదువులకు తాంబూలాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తాంబూలంతో పాటు నానబెట్టిన శనగలు అనేది కంపల్సరీగా ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే వరలక్ష్మీదేవి సర్వదా అనుగ్రహిస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే.